Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తండ్రి కూతుళ్ల మధ్య చిచ్చు పెట్టిన టీడీపీ. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు అసెంబ్లీ నియోజకవర్గంలో తండ్రి కూతుళ్ల యుద్ధానికి తెరలేచింది. ఈ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా గొల్లపల్లి అమూల్య ఎంపికయ్యారు. ఈమె తండ్రి మాజీ మంత్రి gollapalli surya rao ప్రస్తుతం వైసీపీలో ఉండగా ఇప్పుడు వైసీపీ ఇన్ఛార్జిగా చురుగ్గా వ్యవహరిస్తున్నారు. ఈయనకు పోటీగా అధికార పార్టీ సొంత కూతురికే బాధ్యతలు అప్పగించడం ఆసక్తికరంగా మారింది. తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయంతో రాజోలు నియోజకవర్గంలో ఇకపై తండ్రి కూతుళ్ల మధ్య సమరం జరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి జనసేన నేత, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దేవవరప్రసాద్ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. తొలి నుంచి టీడీపీలో ఉన్న అమూల్య ఎమ్మెల్యేతో కలిసి చక్కటి సమన్వయంతో పనిచేస్తున్నారు. గత పదహారు నెలలుగా పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలలో యాక్టివ్గా ఉన్నారు. దీంతో ఐవీఆర్ఎస్ సర్వేలో ఆమెకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని డెబ్బై శాతం మంది కోరడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు రాజోలు ఇన్ఛార్జిగా అమూల్య పేరు ఖరారు చేశారు. ఈ నియామకం ద్వారా తండ్రిని ఢీకొట్టేందుకు అమూల్య రెడీ అయినట్లేనన్న టాక్ వినిపిస్తోంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ల మధ్య రాజకీయ పోరాటం జరిగింది. మాజీ సీఎం జగన్, ఆయన సోదరి YS Sharmila, Vijayawada M P Kesineni brothers మధ్య వ్యక్తిగత విభేదాలు రాజకీయ యుద్ధానికి తెరతీశాయి. కానీ తండ్రి పిల్లల మధ్య పోటీ జరిగిన పరిస్థితి ఇంతవరకు పెద్దగా లేనట్లే చెబుతున్నారు. తొలిసారిగా రాజోలులో gollapalli surya rao వర్సెస్ అమూల్య మధ్య జరగనున్న రాజకీయ యుద్ధం కొత్త చరిత్రకు నాంది పలికినట్లే అంటున్నారు. వాస్తవానికి వైసీపీ ఇన్ఛార్జ్ gollapalli surya rao ముందు టీడీపీలోనే ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అల్లవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ తరఫున తొలిసారి ఎమ్మెల్యే అయిన ఆయన రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో చేరి మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన, రాష్ట్ర విభజన తదితర కారణాల వల్ల రెండు వేల పద్నాలుగులో మళ్లీ టీడీపీలోకి వచ్చిన gollapalli surya rao razole నియోజకవర్గం నుంచి పోటీ చేసి మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పోటీలో నిలవడంతో ఓట్లు చీలి ఆయన ఓటమి పాలయ్యారు. ఇక గత ఎన్నికల ముందు వరకు టీడీపీలోనే కొనసాగిన గొల్లపల్లి చివరి నిమిషంలో వైసీపీ కండవా కప్పుకున్నారు. రాజోలు, పి గన్నవరం నియోజకవర్గాలలో ఎక్కడో ఒక చోట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని gollapalli surya rao భావించారు. అయితే ఈ రెండు నియోజకవర్గాలను జనసేనకు కేటాయించడంతో ఆయనకు ఛాన్స్ దక్కలేదు. దీంతో కినుక వహించిన ఆయన వైసీపీలోకి వెళ్లి రాజోలు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పటికీ ఆ పార్టీ తరఫున చురుగ్గా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. అయితే తండ్రి వైసీపీలోకి వెళ్లడాన్ని ఇష్టపడని అమూల్య మాత్రం టీడీపీలోనే కొనసాగారు. నిజానికి రాజోలును జనసేనకు కేటాయించకపోతే అమూల్యనే ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని టీడీపీ భావించినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. దీంతో మాజీ మంత్రి gollapalli surya rao, ఆయన కుమారుడు కూడా అమూల్యపై కినుక వహించినట్లు ప్రచారం ఉంది. కార్యకర్తలతో మమేకమవడంతో పాటు రాజకీయ వ్యూహాలలో ఆరితేరినట్లు వ్యవహరించడం అమూల్యకు ప్లస్ అయ్యాయంటున్నారు. అందుకే నియోజకవర్గంలో డెబ్బై శాతం మంది ఆమె నాయకత్వానికి జై కొట్టారని అంటున్నారు.